Hey there. Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, ఏపీ ట్వంటీ నైన్ టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ ట్వంటీ నైన్ టీవీ.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రజక వృత్తిదారుల సంఘం గూడూరు మండల కమిటీ మరియు నగర కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ వీర వనిత చిట్యాల చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా తెలంగాణ వీర వనిత చిట్యాల చాకలి ఐలమ్మకి పూలమాలలు వేసి ఘనంగా వర్ధంతి జరపడం జరిగినది. ఈ సమావేశంలో గూడూరు అధ్యక్షుల శేషన్న, మండలం కమిటీ అధ్యక్షుడు మునగాల అలీషా, మండల ప్రధాన కార్యదర్శి రమేష్, నగర కమిటీ అధ్యక్షుడు లక్ష్మణ, నగర కమిటీ అధ్యక్షుడు అశోక్, నగర కమిటీ ప్రధాన కార్యదర్శి సురేష్, కమిటీ సభ్యులు వెంకటేశులు, పెద్ద మిన్నెల, పెద్ద శ్యామన, చిన్న ఎర్రన్న, నడిపి రాముడు, రామదాసు, మల్లాపురం సిద్ధయ్య, జులకలయ్య స్వామి, చిన్న లక్ష్మణ పాల్గొన్నారు.
ఒరే నూట ఇరవై తొమ్మిది అవుతుంది.
అశోక్ అన్ని ఒకసారి ఇలా అందరూ ఒకసారి
మళ్ళీ
ఫోటో తీసుకున్నాను. చెప్తానండి, అటు సైడ్ నుంచి చేయండి.
ఎట్లా రాని పట్టుకోవాలా రామామా?
అందరూ వేసినారా మీరు? వేసా మీ నెల ముందర రండి, అట్లే లైన్ కొంచెం అన్న వెనక్కి పోయి అంతా మొత్తం పడని, అందరూ మంది ఎలా పడని.
ఐలమ్మ గారి ఆశయాలని
ఐలమ్మకి
జోహార్ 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 జోహార్. చాకలి ఐలమ్మ ఆశయాలని, చాకలి ఐలమ్మ ఐలమ్మ ఆశయాల్ని, చాకలి ఐలమ్మ ఆశయాల్ని సాధిస్తాం సాధిస్తాం.
సాధిస్తాం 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 సాధిస్తాం.
చాకలి ఐలమ్మ ఆశయాల్ని సాధిస్తాం సాధిస్తాం.
చాకలి ఐలమ్మ ఆశయాలని చాకలి ఐలమ్మకి చాకలి ఐలమ్మకి.
జోహార్ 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 జోహార్. ఐలమ్మ వర్ధంతి సందర్భంగా మరియు సత్తెనపల్లి రాధాకృష్ణ వర్ధంతి సందర్భంగా, రామకృష్ణ సందర్భంగా మరి గూడూరు మండల కమిటీ మరియు నగర కమిటీ, గూడూరు నగర కమిటీ అధ్యక్షులు మరియు నగర ప్రధాన కమిటీ అధ్యక్షులు ప్రధాన అధ్యక్షులు శేషన్న గారు, అదేవిధంగా శ్రీనివాసులు గారు, అదేవిధంగా లక్ష్మణ గారు, సిద్ధయ్య గారు, మల్లాపురం వెంకటేశ్వర్లు గారు గూడూరు, మిన్నెల గారు గూడూరు, ఎర్రన్న గారు గూడూరు, శ్యామన్న గారు గూడూరు, జులకల్లు అయ్యన్న గారు, చిన్న లక్ష్మణ గారు, మునగాల మరియు సభ్యులు, కమిటీ సభ్యులు అందరూ ఈ విధంగా వర్ధంతికి వచ్చిన సందర్భంగా అందరూ కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు చాకలి ఐలమ్మ ఎంతో పోరాటం చేసి ఆ రోజులోనే తెల్లదొరలను, ఆ రోజుల్లోనే ఉన్నటువంటి పారగొట్టినటువంటి వీర వనితగా పొందినటువంటి చాకలి ఐలమ్మ గారు. మరి ఆ రోజు భూ పోరాట హక్కు అనేటువంటిది నిరూపించినటువంటి వారు చాకలి ఐలమ్మ గారు. దున్నేవాంది భూమి, కాసేవాంది గొర్రె. ఆ రోజులలో కనీసం పంటలు రాకపోయినా కూడా ఆ రోజులో ఉన్నటువంటి పరిపాలకులకు, రజకారులకు పన్ను కట్టాల్సినటువంటి అవసరం ఉండేది. కానీ చాకలి ఐలమ్మ వారు అటువంటి పన్నును వ్యతిరేకించి అటువంటి పన్నులు లేదు, ఎవరు దున్నితే వాళ్ళదే హక్కు, ఎవరు మీరు వేరే దేశం నుంచి వచ్చి మా దేశంలో పోర పాలించి పాలించడమే కాకుండా మరి మాపై హక్కులు పన్నులు వేసి విధించడం ఎంతవరకు న్యాయం అనేటువంటి పోరాటం చేసి మరి అందరిని కూడా ఏకదాటిపై నడిపించి అక్కడ ఉన్నటువంటి వారిని ఎవరిని కూడా పన్నులు కట్టనీయకుండా చేసినటువంటి సంగతి. ఆ విషయంలో ఆ విధంగా ఆ రోజున్నటువంటి రజకారులు ఒక చాకలి వ్యక్తి, ఒక చాకలి ఐలమ్మ, ఒక స్త్రీ ఈ దేశంలో మొట్టమొదటిసారిగా ఎదురు తిన్నటువంటి వ్యక్తి, ఈ వ్యక్తిని ఏ విధంగానైనా అణచ తొక్కాలని చెప్పేసి ఆ రోజు కక్షగట్టి కక్షపూరితమైనటువంటి తనకున్నటువంటి ఐదుగురు కొడుకులను, తనకున్నటువంటి కూతురు, తన భర్తను బంధించడానికి ఎన్నో విధాలుగా శత విధాలుగా ప్రయత్నం చేసినారు. దాని కానీ దాని కారణం చేత ఈ చాకలి ఐలమ్మ కూడా అక్కడ ఉన్నటువంటి జనాన్ని, జన సాంద్రతను అందరిని కూడా ఏకదాటిపై నడిపించి దున్నేవాంది భూమి ఏ విధంగా ఉందో హక్కు కూడా అదే విధంగా కల్పించాలి, ఎవరు కూడా పన్ను కట్టాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అందరిని కూడా ఏకదాటిపై నడిపించి వాళ్ళపైన రజకారుల పైన తిరుగుబాటు చేసి భూమికి ఒక స్వాతంత్ర హక్కు దున్నేవాంది అన్నటువంటి భూమికి చేయడానికి కూడా ఆ వీర వనితగా పొందినటువంటి ఘనత ఆమెది. అందుకనే చాకలి ఐలమ్మ వర్ధంతి ప్రతి రాష్ట్రంలోనూ కూడా ఈరోజు అంటే ఉమ్మడి తెలంగాణ తెలంగాణ రాష్ట్రం అయితేనేమి, ఏపీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అయితేనేమి ఈరోజు ఆమె వర్ధంతి కానీ లేదా జయంతి కానీ అందరూ కూడా జరుపుకుంటున్నారు. అయితే తెలంగాణ రాష్ట్రంలో అయితే ఆమె జయంతికి వర్ధంతికి గవర్నమెంటే సహకారంతోనే ఆయన వర్ధంతి జరుపుతున్నారు. ఆమె వర్ధంతి కూడా ఈరోజు ఖచ్చితంగా మన ఏపీ గవర్నమెంట్ కూడా రాబోయే కాలంలో ఖచ్చితంగా గవర్నమెంట్ చేతుల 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 మీదుగా ఆమె వర్ధంతి జయంతి జరపాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా రజకుల పైన జరుగుతున్నటువంటి పోరాటము మేము ఎక్కడ కూడా నిర్ల నిరుత్సాహం చేయకుండా ముందరకు పోరాటం. రజకులను ఎస్టీ ఎస్టీ తరహాలో సామాజిక భద్రత న్యాయం కల్పించాలి. ఈ విధంగా మాపై ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అయితేనేమి, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అయితేనేమి ఖచ్చితంగా దీనిపై చర్య తీసుకొని మాకు ఎస్సీ ఎస్టీ తరహాలో సామాజిక భద్రత న్యాయం కల్పించాలని చెప్పేసి మేము పోరాటానికి సిద్ధంగా ఉన్నాం, పోరాటాలు చేస్తామని చెప్పి పలుమార్లు కూడా మేము ఎన్నోసార్లు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు కూడా అసెంబ్లీలో కూడా ఖచ్చితంగా శాసనసభలో కూడా మాపై ఈ జరుగుతున్నటువంటి దాడులను ఆపాలి. ఆపాలంటే ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ తరహాలలో మాకు సామాజిక భద్రత చట్టం న్యాయం కల్పించాలి. అందుకనే ఈ సభకి ఈ సభ సమావేశానికి మీటింగ్ హాజరైన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మరొకసారి హృదయపూర్వక శతకోటి వందనాలు తెలియజేస్తారు. ఐలమ్మకి, చాకలి ఐలమ్మకి.
పట్టణ కమిటీ పట్టణ కమిటీ ఈరోజు సెప్టెంబర్ పదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంన గూడూరు మండలం నందు చాకలి ఐలమ్మ గారి వర్ధంతి సభ జరుపుకుంటున్నాము. ఈమె ఈమె మామూలుగా తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు, బహుజన వర్గాల స్ఫూర్తి ప్రదాత, మహిళా చైతన్యానికి ప్రతిగా ప్రతిగా నిలిచిన చాకలి ఐలమ్మ జయంతి సందర్భ వర్ధంతి సందర్భంగా వారికి ఇవే మా ఘన నివాళులు. ఆమె భూమి భుక్తి విముక్తి వెస్ట్ చాకిరీ కోసం తెలంగాణలో సాయుధ పోరాటాలు చేసింది. నిజాం నవాబులకు భూస్వాములకు వ్యతిరేకంగా ఎన్నో పోరాటాలు చేసింది.